ఆత్మబంధువులందరికీ నా ఆత్మ ప్రణామములు. ముందుగా మన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఏడు సంవత్సరంలో ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. అలాగే ఈ పరిచయం కూడా డాక్టర్ జీకే గారి ద్వారా, అనంత గారి ద్వారా రెడ్ నాయుడు గారి ఇంట్లో పరిచయం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పత్రిజీ గారి వెంటూ, పత్రిజీ గారు ఏదైతే మనకి ధ్యానం గురించి చెప్పారో అతి సులువుగా చెప్పిన మార్గం శ్వాస మీద ధ్యాస, ఆ ఆచరణలోనే ఆ మార్గంలోనే వెళ్తూ ఈరోజు ఎంతోమంది మాస్టర్స్ని అందరినీ పరిచయం చేసుకోవడం, అందరికీ ధ్యాన ప్రచారం చేయడం. ఈరోజు కర్తాలే కాదు, పేరవరమే కాదు, అలాగే మన ఈ ప్రకృతి వ్యాలీ కూడా ఎంతోమంది మాస్టర్స్ని పరిచయం చేయడం ఈ ధ్యాన ప్రపంచానికి, ఈ పిరమిడ్ ప్రపంచానికి, అలాగే మన పిఎస్ఎస్ఎంకి పరిచయం చేస్తూ అందం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం పత్రిజీ గారు ఏదైతే మనందరికీ నేర్పారో శ్వాస మీద ధ్యాసతో మన జీవితమే బాగుపడుతుంది. ఎన్నో అనారోగ్యాలను మనం క్లియర్ చేసుకోవచ్చు. అది అలా ఎంతోమంది మాస్టర్స్ ఈరోజు ఈ ప్రాంగణంలో కూడా ఉండడం జరిగింది. ధ్యాన ఆరోగ్య కేంద్రాలు జీకే గారి ద్వారా పరిచయం అవడం జరిగింది. అలాగే pyramid party of India Patriji గారు స్థాపించిన అద్భుతమైన ధ్యేయం, అందరూ ధ్యానులు అవ్వాలి, ధ్యాన ప్రపంచం అవ్వాలి, అలాగే ధ్యానులే ఈ దేశ పాలకులు అవ్వాలని అద్భుతమైన నినాదంలో మనమందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఇన్ని ధ్యాన కేంద్రాలు రావటం, కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది కూడా తయారయ్యారు. ధ్యాన గ్రామీణ నుంచి మొదలుపెట్టారు, ధ్యాన ఇంటింటి ధ్యానం మొదలుపెట్టారు పత్రిజీ గారు. దాని తర్వాత ధ్యాన గ్రామీణం, ధ్యాన పట్టణాలు, ధ్యాన విశ్వం కూడా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. పత్రిజీ గారికి మనం అందరం క్లాప్స్ ధన్యవాదాలు తెలుపుకుందాం, ఇంతటి అద్భుతమైన భాగ్యం ఇచ్చే పత్రిజీ గారికి. అలాగే ఈరోజు ప్రకృతి వ్యాలీ అంటే అరకు అంటే అందరికీ తెలుసు, కానీ ఈ ప్రకృతి వ్యాలీలో ఇంత మారుమూల గ్రామంలో ఇక్కడ మనం ఈ ధ్యాన కేంద్రం ప్రకృతి వ్యాలీని అద్భుతంగా మన ధ్యాన జగ మన జగపతి రాజు గారు మనందరికీ అద్భుతమైన ఒక మార్గం చూపించారు. జగపతి రాజు గారు ధన్యవాదాలు తెలుపుకుందాం ఈరోజు.
ఈ మారుమూల ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చారండి మీరు? ఎప్పుడు రాలేదు. అరకు వెళ్ళి అలా వెళ్ళిపోవడం కానీ ఇటువంటి ప్రాంగణంలో ఇక్కడ ఈ ప్రదేశంలో మనం అందరూ కొన్ని వేల మంది, వందల మంది కూడా రావడం జరిగింది, జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇంత అద్భుతమైన ఈ ప్రాంగణం కూడా ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. పత్రి అలాగే జాన్ మన జగపతి రాజు గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం వస్తున్నాం, ఒకటి రెండు రోజులు ఉండడం వెళ్ళడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఇంతమంది ధ్యానులకి ఇక్కడ ఏర్పాటు చేయడం అన్నది అందరికీ సాధ్యం కాదు. కానీ అది ఈరోజు జగపతి రాజు గారు ఇన్ని సంవత్సరాలు ధ్యానం యాగాలు చేస్తూ ఇది ఎనిమిదవ ధ్యాన యాగం అద్భుతంగా చేస్తూ ఈ రోజుకి ఎంతో అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దారు. మనందరం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా అద్భుతంగా ఇంకా ఈరోజు మనం అనకాపల్లి నుంచి దగ్గర మేము ఒక నూట యాభై మంది వరకు రావడం జరిగింది. ఎస్, అలాగే ఇప్పుడు ఏదైతే ఈ అనుభవం పొందుతున్నామో, ఈ ఆనందాన్ని పొందుతున్నామో, అయితే ప్రతిరోజు ప్రతిసారి వస్తున్నాం, వన్ ఆర్ టూ డేస్ ఉండడం, రావడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈసారి ఫోర్ డేస్ ఉందామని రావడం జరిగింది. సో ఫోర్ డేస్ ఉంటాము. ఎందుకంటే ధ్యాన ప్రచార భాగంలో అవన్నీ వీడియో కూడా చూపించ చూపించడం జరిగింది. మీకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాము, అన్నీ బాగున్నాయి రండి అంటే. అలాగనే ప్రకృతి వ్యాలీ కాదు, మనం కర్తాలు వెళ్ళడం కానీ పేరవరం వెళ్ళడం కానీ ఎంతోమంది ధ్యానం తీసుకుని వెళ్తున్నాం. ఓకే, అలాగే మనం ఏంటంటే మన కర్తాలు వెళ్ళినప్పుడు వంద మందిని తీసుకుని వెళ్ళాం. దేనికి? మన సేవాదల్, సేవ మార్గం, అద్భుతమైన మార్గం. సేవ ద్వారా ఎన్నో అనారోగ్యాలు మనం క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. అది మీ అందరికీ తెలుసు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా అనకాపల్లిలోనే ఒక మాస్టర్ ఉన్నారు. ఆయనకి స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉంది. సో ఆ మాస్టరు నాకు పరిచయం జరగడం, ఆయన ఎన్నో డాక్టర్ దగ్గర, ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, అది క్లియర్ అవ్వకపోవడం, ఒక మెడికల్ ప్రాక్టీషనర్ చెప్పడం, అక్కడ pyramid part pyramid meditation centre ఉంది, అక్కడ వెళ్ళండి మీకు క్లియర్ అవుతుంది అంటే ఆయన రావడం, ఆయన కూర్చున్న అరగంటలోనే ఆయనకి ఆ సర్వైకల్ స్పాండ్ రెండు సంవత్సరాల నుంచి ఉన్నది ఆయనకి ఒక అరగంటలోనే తగ్గడం జరిగింది. ఎంత అద్భుతం చూడండి. అంటే యాక్చువల్గా అది ఒక ఫస్ట్ ప్రాక్టికల్గా నాకు కూడా ఫస్ట్ ఆయనతోటే నేను అది తెలుసుకున్నాను. ధ్యాన మార్గం అంటే నాకు నేనుగా నేను తెలుసుకున్నాను కాబట్టి ధ్యాన సెంటర్ పెట్టడం జరిగింది. ఓకే, ఈరోజు ఆయన ఎంతో మందిని వాళ్ళ మంది వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆ సర్వైకల్ స్పాండిలైటిస్ గురించి చెప్పడం జరిగింది. ఓకే, ఈరోజు ఎంతో మంది తయారవడం జరిగింది. అలాగే మనమందరం కూడా, మనం అంటే ఎందుకు అంటున్నామండి? నేను అంటలేదు, ఎప్పుడు నేనుగా నేను ఎప్పుడు ఊహించుకోలేదు. నేను అని ఎప్పుడైతే పత్రిజీ గారు పరిచయం అయ్యారో నేను అన్న భావాన్ని వదిలేశాను, నేను అన్న మాటనే వదిలేశాను. మనం ఎక్కడున్నా మనమే. ఇప్పుడు ఈ ప్రాంగణం ఉంది, ఇదంతా మనదే. అలాగే కర్తాలు వెళ్తూ ఉంటాయి, కర్తాల ప్రాంగణం అంతా మనదే. కర్తాలు వెళ్ళంటే ఆ వంద మందిని హ్యాపీగా అన్నదానంలో అందరూ సేవ చేయడం జరిగింది. ఆ వా వన్ వీక్ కూడా ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా రమ్మన్న చెప్పారు. సో ఈ రోజు కూడా కొంతమంది మాస్టర్స్ వస్తున్నారు. అలాగే మనం ఎప్పుడు వచ్చి కూడా ఈ సేవలో ఎప్పుడు పార్టిసిపేట్ చేయాలి అందరూ. సేవలు ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తే మన కర్మలు కూడా దగ్ధం అయిపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, అలాగే ధ్యానాది దగ్ధ కర్మానం. ఎప్పుడైతే ధ్యానులుగా మారామో మన కర్మలు కూడా దగ్ధం అవుతాయి. జ్ఞానంతో పాటు దగ్ధం అవుతాయి, మన ధ్యానంతో కూడా దగ్ధం అవుతాయి. అంత అద్భుతమైన సత్యాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ రోజు ఎవరో ఒకరికి ఈ ధ్యానం అందించండి. అలా అయితే మన జగపతి రాజు గారు చెప్పినట్టు పదిహేను వేల మంది అన్నది ఈ ప్రాంగణం అంతా నిండిపోద్ది. లాస్ట్ ఇయర్ చూసేటప్పటికి, బిఫోర్ ఇయర్ చూసేటప్పటికి ఈ ప్రాంగణంలో ఒక్కొక్క మొక్క అలా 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 స్ప్రెడ్ చేయడం జరిగింది. ఈరోజు దీనికి దానికి పది రెట్లు స్ప్రెడ్ చేయడం జరిగింది. ఎందుకు? అంతమంది ధ్యానులు వస్తున్నారు అని ఒక మంచి సంకల్పం పెట్టుకున్నారు. రాజుగారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే పత్రిజీ గారు పరిచయం అయినప్పుడు ఇంటింటి ధ్యానం ఒక మనిషి నాకు చాలు అనేవారు, ఎవరో ఒకరు ఉంటే చాలు అని. ఆ ఒక్క మనిషితోటే ఆయన సంకల్పం ఏంటంటే ధ్యాన గ్రామీణం చేద్దామయ్యా అనేవారు. ఏంటి ఒక్క మనిషే వస్తున్నారు, ఆయనతో పాటు నలుగురు ఐదుగురు వచ్చేవారు అనుకోండి. ఓకే, అంతవరకు ఉండేది. ఎక్కడికి వెళ్ళినా ధ్యానం అంటే తెలియదు తెలీదు. అటువంటి ధ్యాన గ్రామీణం అంటారు. ఎక్కడ తిరిగేస్తాము ధ్యాన గ్రామీణ గ్రామాల్లో ఎక్కడైనా అవుతుందా? వాళ్ళందరూ కూడా మాంసాహారులు ఉంటారు, అలాగే వాళ్ళంతా పొలం పనులు ఉంటారు, వాళ్ళని ఎక్కడ మనం చేయగలుగుతాం అనుకునేవాళ్ళు. పత్రిజీ గారు ఎప్పుడు తీసుకెళ్ళి సాయంత్రం వెళ్దాం అనేవారు. సాయంత్రం అంటే ఆ పొలాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆ టైంకి వచ్చి ఏడు గంటలకు ఆరు గంటలకు అక్కడికి వచ్చి ధ్యానం నేర్పుదామని చెప్పారు. అలాగే వెళ్ళడం జరిగింది. రాత్రి ఏడు గంటలకు క్లాసులు పెట్టేవాళ్ళు. ఎవరో ఒకరు గ్రామాలు ఎవరో ఒకరిని పరిచయం చేసుకునేవాళ్ళు. ఆ ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఏడు గంటలకు వెళ్ళి అక్కడ క్లాసులు చెప్పడం, ఎక్కడ రామాలయంలోని అక్కడ ఏ దేవాలయం అంటే దేవాలయంలో పెట్టడం జరిగింది. అలాగే ధ్యాన గ్రామీణ అద్భుతంగా సక్సెస్ఫుల్గా చేశారు. ధ్యాన గ్రామీణ సక్సెస్ మీట్ కూడా మా రావుగోపాల్ కళాక్షేత్రంలో అనకాపల్లిలో అద్భుతంగా చేసుకోవడం జరిగింది. దాని తర్వాతగా ఆ ధ్యాన గ్రామీణ అయ్యేటప్పుడు ధ్యాన పట్టణాలని మొదలుపెట్టారు ఆయన. ఏంటి ధ్యాన గ్రామీణం అయిపోయింది, మరి ధ్యాన పట్టణాలు అంటున్నారు. ఈయన ఎక్కడ తిరుగుతామండి, ఈయన వెనకాతలు తిరుగుతారు. అప్పుడు అనేవారు గడ్డలో వెనకాతలు తిరగాలయ్యా నాతో పాటు మీరు అనేవారు. అనేవారు. ఇదేంటి ఆయనకి ఆయనే అలాగ అనుకుంటున్నారండి. ఎప్పుడు కూడా ఆయన నేను అని భావంతో ఉండలేదు, ఒక గురువు అని కూడా లేదు. Dear master, dear gods, dear friends అని అద్భుతంగా సంబోధించారు. అటువంటి మాస్టర్స్ని ఈ యూనివర్స్ మొత్తం మీద ఎక్కడా మనం చూడలేం. ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా అందరికీ ఈరోజు ఎంతోమంది మాస్టర్స్కి చేతి నిండా చేతికి ఐదు వేలు ఉంటే పది ఉంగరాలు ఉంటున్నాయి. కానీ పత్రిజీ గారి జేబులో ఒక రూపాయి కూడా ఇప్పుడు ఉండేది కాదు. కానీ ఈ ప్రపంచమంతా చుట్టూ తిరిగి వచ్చారు. ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క ఇంటి నుంచి మొదలు పెట్టుకుని ధ్యాన ప్రపంచం చేశారు. ధ్యాన వాళ్ళు మొత్తం అంతా అయిపోయింది. ఎంత అద్భుతంగా చేశారు. ఈరోజు మనందరినీ అద్భుతంగా తీర్చిదిద్దారు. అలాగే మనం కూడా ప్రతిరోజు కూడా ఎవరో ఒకరిని ఎవరో ఒకరిని పరిచయం చేయండి. అలాగే కనీసం వారానికి ఒక రోజు ఎక్కడో దగ్గర గ్రూప్ గ్యాదరింగ్ పెట్టండి. అందరికీ ధ్యాన ప్రచారం చేయండి. అందరికీ ధ్యానులుగా మార్చండి. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం. ఆరోగ్యం ఉంటే ఏమవుతుంది? ఆనందం వస్తుంది. ఆనందం వస్తే ఐశ్వర్యం వస్తుంది. మీకు అందరికీ తెలుసు కదా, ఒక కథ ఒకటి ఉంది. ఓకే, అలాగేంటంటే అంత అద్భుతంగా మనకి మన అందరినీ తీర్చిదిద్దిన పత్రిజీ గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ అవకాశం కల్పించిన జగపతిరాజు గారికి నా ధన్యవాదాలు.